నాలుగో టెస్టులో టీమిండియా ఓటమి పాలైంది. మొత్తం నూట ఎనభై నాలుగు రన్స్తో ఆసీస్ ఘన విజయం సాధించింది. దీంతో బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో రెండు ఒకటితో ఆస్ట్రేలియా ఆధిక్యంలోకి దూసుకెళ్లింది. ఇక ప్రస్తుతం ఇంకా ఐదో టెస్ట్ మాత్రమే మిగిలి ఉంది. ఒకవేళ ఈ టెస్టులో ఇండియా కనుక గెలిస్తే రెండు రెండుతో అటు ఈ ఈ బార్డర్ గవాస్కర్ ట్రోఫీ ఏదైతుందో అది సమం కానుంది. లేకపోతే ట్రోఫీ ఆస్ట్రేలియా చేతికే వెళ్ళనుంది. ఇక ఒక్కసారి టెస్టు వివరాలు చూసుకుంటే మూడు వందల నలభై రన్స్తో రెండో ఇన్నింగ్స్లో ప్రారంభించిన టార్గెట్తో ప్రారంభించినటువంటి టీమిండియా నూట యాభై ఐదు రన్స్కే కుప్పకూలింది. కేవలం జైస్వాల్ ఎనభై నాలుగు రన్స్, అటు రిషబ్ పంత్ ముప్పై రన్స్ మాత్రమే వీళ్ళిద్దరే టాప్ స్కోరర్గా నిలిచారు. మిగతా వారంతా సింగిల్ డిజిట్కే పరిమితమయ్యారు. దాదాపు ముగ్గురు అటు డగౌట్గా వెనుదిరిగారు, పెవిలియన్ బాట పట్టారు. ఇక మిగతా వారంతా ఇక సో సీనియర్లు చూసుకుంటే రోహిత్ శర్మ తొమ్మిది రన్స్, విరాట్ కోహ్లీ ఐదు రన్స్తో అటు పెవిలియన్ చేరారు. ఇటు మరోసారి కూడా వీళ్ళిద్దరూ విఫలమైన పరిస్థితి ఉంది. మొత్తం అటు జైస్వాల్ ఎనభై నాలుగు, రిషబ్ పంత్ ముప్పై రన్స్, వీళ్ళిద్దరు మాత్రమే అంత రాణించారు. ఇక మిగతా వారంతా దారుణంగా ఫెయిల్ అవడంతో నూట యాభై రన్స్కే అటు టీమిండియా కూడా ఆల్అవుట్ అయిన పరిస్థితి ఉంది. ఇక ఆసీస్ బౌలర్లలో చూసుకుంటే అటు కెప్టెన్గా ఉన్నటువంటి ప్యాట్ కమిన్స్ మూడు వికెట్లు, బోలాండ్ మూడు వికెట్స్తో అటు టీమిండియాను దారుణంగా దెబ్బకొట్టిన పరిస్థితి కూడా ఉంది. ఇక ఫస్ట్ ఇన్నింగ్స్లో మెరుపులు మెరిపించినటువంటి నితీష్ రెడ్డి ఈ ఇన్నింగ్స్లో సింగిల్ డిజిట్కే పరిమితమయ్యారు. దీంతో భారత్ తక్కువ స్కోర్కు నూట యాభై ఐదు రన్స్కే అటు కుప్పకూలిన పరిస్థితి కూడా నెలకొంది. అయితే అటు నాలుగో టెస్టులో ఓటమితో అటు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో ర్యాంకింగ్స్లో భారత్ మూడో స్థానానికి పడిపోయింది. ఇక్కడ సౌత్ ఆఫ్రికా పాకిస్తాన్పై గెలిచినటువంటి సౌత్ ఆఫ్రికా అరవై ఆరు పాయింట్లతో తొలి స్థానంలో ఉండగా ఆస్ట్రేలియా అరవై ఒక పాయింట్లతో రెండో స్థానంలో ఉంది. ఇక యాభై రెండు పాయింట్ డెబ్బై ఎనిమిది యావరేజ్ పాయింట్లతో అటు టీమిండియా మూడో స్థానానికి పడిపోయింది. దాదాపు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు టీమిండియా చేరుకోదని తెలుస్తుంది. ఇక WTC ఫైనల్ నుంచి టీమిండియా దాదాపుగా నిష్క్రమించినట్లుగా తెలుస్తుంది. ఇక ప్రస్తుతం అటు సౌత్ ఆఫ్రికా అరవై ఆరు పాయింట్లతో, ఆస్ట్రేలియా అరవై ఒక్క పాయింట్లతో ఉంది. యాభై రెండు పాయింట్లతో మూడు స్థానంలో ఉండగా ఐదో టెస్ట్లో గెలిచినప్పటికీ ఆ టీమిండియా రెండో స్థానానికి చేరుకోవడం అనేది అసాధ్యం అనే చెప్పొచ్చు. దీంతో తర్వాత జరిగే టెస్ట్ సిరీస్లకు సంబంధించి ఏదైనా మెరికల్ జరిగితే తప్ప అటు టీమిండియా WTC ఫైనల్కు చేరుకోవడం మాత్రం అసాధ్యమనే చెప్పాలి. దాదాపు అది నిష్క్రమించినట్లే అనుకోవాలి. ఇక నాలుగు టెస్టులో చూసుకుంటే మొదటి నాలుగు టెస్టులు ముగిశాయి. దీంట్లో ప్రస్తుతం టీమిండియా రెండు ఒకటితో కొంత వెనుకబడింది. ఇక ఐదో టెస్టులో టీమిండియా కనుక గెలిస్తే రెండు రెండుతో ఈ సిరీస్ సమం కానుంది. అయితే ఐదో టెస్టులో టీమిండియా గెలుస్తుందా లేదా అనేది కొంత చూడాలి. ఏది ఏమైనా ప్రస్తుతం రోహిత్ కోహ్లీ విఫలమవడం మాత్రం టీమిండియాను కొంత ఇబ్బంది పెడుతుందని చెప్పొచ్చు. అయితే రోహిత్ కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటించాలంటూ అటు ట్వీట్ సోషల్ మీడియాలోను క్రికెట్ ఫ్యాన్స్ ట్రెండింగ్లో ఉంది. ప్రస్తుతం హ్యాపీ రిటైర్మెంట్ను క్రికెట్ ఫ్యాన్స్ ట్రెండింగ్ చేస్తున్నారు. వాళ్ళంతా వారిద్దరూ రిటైర్మెంట్ అయ్యి యువకులకు అవకాశం ఇవ్వాలనే మెసేజ్లు పెడుతున్నారు. అదేవిధంగా సీనియర్ క్రికెటర్లు సైతం వీరిద్దరూ రిటైర్మెంట్పై ఆలోచించాలంటూ కూడా కామెంట్లు చేస్తున్నారు. ఈ క్రమంలో ఈ టెస్ట్ సిరీస్ తర్వాత అటు రోహిత్ శర్మ అదేవిధంగా కోహ్లీ ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారనేది కొంత ఆసక్తిగా మారింది. మరోవైపు టీమిండియా మాజీ క్రికెటర్ అయినటువంటి రవిశాస్త్రి కీలక వ్యాఖ్యలు చేశారు. కోహ్లీకి మరో మూడేళ్ళు ఆడే అవకాశాలు ఉన్నాయని, ఆయన ఫిట్నెస్ బాగుందంటూ కూడా చెప్పుకొచ్చారు. అయితే రోహిత్ మాత్రం తన రిటైర్మెంట్పై ఆలోచించాలంటూ కూడా అటు రవిశాస్త్రి సూచించారు. ఈ క్రమంలో వారిద్దరూ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారని కొంత ఆసక్తిగా మారింది. ఏదేమైనా మరొక పదవి సెకండ్ ఇన్నింగ్స్లో మూడు వందల నలభై రన్నులతో టీమిండియా చేజింగ్లో దిగింది. అయితే నూట యాభై ఐదు రన్నులకే ఆల్అవుట్ అవడం కొంత ఇబ్బందిగా మారిందని చెప్పొచ్చు. అయితే ఇంకొక పది ఓవర్లు మీరు ఆడితే ఈ టెస్ట్ డ్రా చేసుకునే అవకాశం ఉండేది. టెస్ట్ కూడా డ్రా అయ్యేది. మరో పదో పన్నెండు ఓవర్లు ఆడితే టెస్ట్ డ్రా అయ్యే అవకాశాలు ఉండేది. అయితే అప్పట్లోపే వికెట్లు అటు ఆసీస్ బౌలర్లు అటు టీమిండియాకి అవకాశం ఇవ్వకుండా పోయింది. అయితే నాలుగు మూడో టెస్ట్ డ్రాగా ముగిసింది. నాలుగో టెస్ట్ కూడా మరొక పది నుంచి పన్నెండు ఓవర్లు అటు టీమిండియా బ్యాటర్లు క్రీజ్లో ఉంటే మాత్రం అది డ్రాగా ముగిసేది. కానీ ఆసీస్ బౌలర్లు టీమిండియా బ్యాటర్లకు ఎక్కువగా ఎక్కడా అవకాశం ఇవ్వకుండా ఆల్అవుట్ చేసినప్పుడు నూట యాభై రన్నులకి ఆల్అవుట్ చేయడంతో నాలుగో టెస్ట్ కూడా ఆసీస్ కైవసం చేసుకుంది. ఇక ఐదో టెస్ట్ ఏం జరుగుతుందా అనేది వేచి చూడాలి.